Wherever you go our network follows అంటూ కొన్నేళ్ల క్రితం వచ్చిన హచ్ కుక్క యాడ్ మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. అలాంటి ఘటనే చిత్తూరు జిల్లాలో జరిగింది. ఇదిగో వీరంతా కర్ణాటకలోని హుబ్లీకి చెందిన భక్తులు. ప్రతి ఏడాది వైకుంఠ ఏకాదశి సందర్భంగా పాదయాత్రగా వచ్చి తిరుమల స్వామివారిని దర్శించుకుంటారు. ఈసారి మాత్రం ఇదిగో వారితో పాటు ఓ కుక్క కూడా వచ్చింది. కర్ణాటక నుంచి వీరు నడుచుకుంటూ వస్తుంటే ఓ గ్రామంలో భోజనం కోసం ఆగారు. అక్కడి నుంచి వీరు తిరిగి నడక ప్రారంభిస్తే వీరితో పాటు ఆ కుక్క కూడా వెంటే నడవడం ప్రారంభించిందంట. గ్రామాలు, మండలాలు, జిల్లాలు కూడా దాటేశారు. అయినా ఆ కుక్క వీరి వెంటే అలా నడుస్తూ వస్తోందంట. అలా నడుచుకుంటూ వస్తూనే చిత్తూరు జిల్లా పీలేరు దాకా వీరితో పాటు ఆ కుక్క కూడా చేరుకుంది. ఇలాగే తిరుమల దాకా తమతో చేరుకుంటుందని ఆశిస్తున్నట్టు వారు చెప్తున్నారు.
ಪಟ್ಟ ಅದ್ರ ಕಡೆ ತಗೋ ಬಾರಕ್ಕೆ ತಗೋರಿ ಬಿಡ್ಬೇಡ ಬಾರಕ್ಕೆ.